ఉదయం నుంచి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని స్వయంగా చేస్తున్నారని, అందులో భాగంగానే ఈరోజు సెప్టెంబర్ 1వ తేదీన అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో లబ్ధిదారులకు స్వయానా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పింఛన్లను పంపిణీ చేశారు. అయితే గత కొద్ది రోజులుగా వికలాంగుల పింఛన్ రాదని చెప్పేసి నోటీసులు ఇచ్చారని, అవన్నీ అపోహలేని, కొంతమంది గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలకు సవరణ చేసే భాగంలోనే ఇలాంటి విమర్శలు వచ్చాయని చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఈరోజు ఉదయం నుంచి కూడా పలు వివిధ వార్డుల్లో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ, ఒక అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే 12 కోట్ల 70 లక్షల మేర ఆ పింఛన్ సొమ్మును లబ్ధిదారులకు అందిస్తున్నామని, ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా 125 కోట్ల మేర పింఛన్ను ఆ లబ్ధిదారులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలను చెప్పిన విధంగా చెప్పిన టైంకి అమలు చేస్తున్నామని చెప్పేసి పేర్కొన్నారు. ఇప్పటికే సంవత్సర కాలం పూర్తయినప్పటికే దాదాపు ఆ ఇచ్చిన హామీలన్నీ కూడా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నెరవేర్చారని, రాష్ట్రంలో ఉద్యోగ కల్పనకు శ్రీకారం చుట్టారని, ఇప్పటికే లక్షల ఉద్యోగాలను రాష్ట్ర నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన రూపొందించారని పేర్కొన్నారు. మరోవైపు గత 5 ఏళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో రాచరిక పాలన కొనసాగించారని విమర్శించారు. రిషికొండ పైన ప్రజాధనంతో 500 కోట్ల రూపాయలతో ప్యాలెస్ను నిర్మించారని, అయితే రిషికొండ టూరిజం ఉన్నప్పుడు దాదాపు నెలకు 7 కోట్ల మేర ఆదాయం వచ్చేదని, ప్రస్తుతం నెలకు 30 లక్షల మేర ప్రభుత్వం సొమ్మే అక్కడ ఖర్చు అవుతుందని చెప్పి విమర్శించారు. ఏదైతే ముఖ్యమంత్రులు ఎవరైతే ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలోనూ రాష్ట్రానికి ఇన్కమ్ సోర్స్ వచ్చే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రాష్ట్రాన్ని తిరోగమనంలో పయనించే విధంగా పరిపాలించాడని చెప్పేసి విమర్శించారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎట్లయితే శాలరీ వస్తుందో ఆ విధంగా 1వ తేదీ 10 గంటల లోపలనే మేము పెన్షన్స్ పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి ఒకటే దాదాపు 12,72,00,000 రూపాయలు నెల నెల ఈ పెన్షన్ కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. మా ఉమ్మడి అనంతపురం జిల్లాకు దాదాపు 125 కోట్ల రూపాయలు నెల నెల ఈ పెన్షన్ కార్యక్రమం పంచడం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొదటి 5 సంతకాల్లో పెన్షన్స్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి, అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు, అలాగే బెడ్ పూర్తిగా బెడెడ్ ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అన్న క్యాంటీన్లు పునరుద్ధరించినాం. అలాగే డిఐసి ద్వారా 16,347 ఉద్యోగాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేక ల్యాండ్ టైటిల్ యాక్ట్ అయితే ఏమి, ఈరోజు తల్లికి వందనం పేరుతో ప్రతి ఇంటికి 15,000 రూపాయలు ప్రతి ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. గత నెల ఆగస్టు 15 నుంచి స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఈరోజు ఈ సంవత్సరం కాలంలోనే మా నాయకుడు chandrababu నాయుడు గారి మీద అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు naralokesh గారి మీద నమ్మకం అయితే ఏమి, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు రావడం జరిగింది. 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పాటు దాదాపు 10 లక్షల ఉద్యోగాలు ఈరోజు సంవత్సరం కాలంలోనూ రూపకల్పన చేయడం జరిగింది. మా మేనిఫెస్టోలో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కేవలం సంవత్సరం కాలంలోనే దాదాపు 10 లక్షల ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే ఇంకా 4 ఏళ్ళు మాకు ఈ సమయం ఉంది. కనీసం 30 లక్షలకు తక్కువ కాకుండా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా నిన్నటికి మొన్న మన అనంతపూర్ జిల్లా తీసుకుంటే హంద్రీనీవా కాలువ ఎవరికే కానీ మూడో కంటికి తెలియకోకుండా కేవలం 100 రోజుల్లోనే హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి, ఇంతకుముందు కేవలం 1800 క్యూసెక్లు మాత్రమే వచ్చేది అనంతపూర్కి. ఈరోజు 3800 క్యూసెక్ని తీసుకొచ్చి ఈరోజు 750 కిలోమీటర్లు ప్రయాణించి కుప్పం కానీ నీళ్లు తీసుకుపోయే పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కానీ ఒక చిన్న ఒక మట్టి ఒక తట్ట మట్టిగానే ఎత్తిన దాఖలాలు లేవు. ఈరోజు కేవలం సంవత్సరం కాలంలోనే ఈ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి దాదాపు బీసీ వెల్ఫేర్ కింద 38,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈ సంవత్సరం కాలంలో జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డంపింగ్ యార్డ్ గత 30 ఏళ్ళ నుంచి ప్రాబ్లం ఉంది. అక్టోబర్ 2వ తేదీ కల్లా డంపింగ్ యార్డ్ కానీ క్లీన్ చేసేసి దాన్ని షిఫ్ట్ కానీ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇవే కాకుండా అనంతపూర్లో గత 5 ఏళ్లలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రోడ్లు వెడల్పులు అయితేమి, అలాగే డ్రైన్లు అయితే ఏమి, ఇవన్నీ ఒక్కొక్కటి మేము సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా అనంతపురాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ ప్లేస్లో నిలబెడతామని చెప్పేసి తెలియజేస్తూ, మీరు అదే pawankalyan గారు ఇచ్చారు కదా, గతంలో రిషికొండ మీద 7 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది. కానీ ఈరోజు నెలకి 15 లక్షల రూపాయలు ఓన్లీ పవర్ బిల్ మాత్రమే. అంటే గతంలో గత ముఖ్యమంత్రి మామూలుగా ముఖ్యమంత్రులు అంటే స్టేట్కి ఇన్కమ్ సోర్స్ డెవలప్ చేస్తారు. కానీ ఈయన ఉండే ఇన్కమ్ సోర్స్ను తీసేసి 15 నెల నెల అంటే 7 కోట్ల రూపాయలు వచ్చే ఆదాయాన్ని తీసేసి నెల నెల ఖర్చు పెట్టే విధంగా 15 లక్షల రూపాయలు ఓన్లీ పవర్ బిల్లు, దాని మెయింటెనెన్స్ ఇవన్నీ నెలకు 30 లక్షల రూపాయలు ఈరోజు రిషికొండ బిల్డింగ్కి వచ్చే పరిస్థితి. అంటే దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఒక రాజరిక వ్యవస్థ మాదిరి ఆ ప్యాలెస్ కట్టించుకొని ఉందాం అనుకున్నాడు. కానీ ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారని చెప్పేసి తెలియ.